Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోయే శారీస్ అయితే పైతానీ శారీస్ అనేది పార్టీ వేర్లో మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే పార్టీ వేర్లో పైతానీ శారీస్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే మనకు ఒక పోల్కి డాట్స్తో వీవింగ్ బుటీ అనేది మిడిల్ పార్ట్లో అయితే ఇస్తారు. మీకు పళ్ళు అంతా చూసుకున్నట్లయితే ఒక మునియా బార్డర్స్తో ఒక పికాక్ స్టైల్లో మీకు వీవింగ్స్ అయితే ఇస్తారండి. పళ్ళు అంతా కూడా టిష్యూ పళ్ళు ఇస్తారు. మీకు డౌన్ బార్డర్ అంతా చూసుకున్నట్లయితే ఒకే లెంత్ బార్డర్స్తో టూ సైడ్స్ ఒకే లెంత్ బార్డర్లో మునియా బార్డర్ అనేది వీవింగ్ అయితే చేస్తారు. శారీ అయితే మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్ అయితే ఇస్తారండి. మనకు ఒక పట్టు స్టైల్లో బ్లౌజ్ ఉంటుంది. మనకి మిడిల్ పార్ట్ క్లాత్ అంతా మనకి పట్టు ఫీల్తో అయితే సాఫ్ట్గా ఉంటుంది. శారీ కాస్ట్ అయితే చూసుకున్నట్లయితే 2500 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ఇలా మనకి చక్కగా ఒక మునియా డిజైన్ అండ్ మీకు పికాక్స్తో మీకు శారీ అంతా డిజైన్ అయితే చేస్తారు. ఇది ప్రింట్ అయితే కాదండి, టోటల్గా వీవింగ్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా వీవింగ్ బుటీ అనేది ఈ బ్యూటిఫుల్ శారీస్లో హైలైట్ అవుతాయి. ఈ శారీస్లో కలర్స్ చూద్దాము. అలానే దీంట్లో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. ఇవన్నీ లైట్ వెయిట్గా పార్టీ వేర్కి డిఫరెంట్గా మనకి చూపించే ఈ శారీస్ అయితే ఉంటాయి. చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. Next light green colour combination అనేది నెక్స్ట్ కలర్ అండి. ఈ సారీ కూడా ఓవరాల్ లుక్ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందో. మీకు మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ బుటీ రావడం వల్ల శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. పళ్ళు కూడా ఒక బిగ్ పళ్ళుతో ఇస్తారు. పళ్ళులో కూడా మనకి లీఫ్ డిజైన్స్ అండ్ పికాక్ డిజైన్స్తో హైలైట్గా వీవింగ్ అయితే చేశారండి. శారీలో పళ్ళులో కూడా మనకి టెసల్స్ అయితే వస్తాయి. టూ సైడ్స్ కూడా చక్కగా బిగ్ బార్డర్స్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో మనకి బార్డర్ అయితే వస్తుంది. ఇంకొక దీంట్లో చూసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. శారీ అంతా మనకి హైలైట్ అవడం కోసం బుట్టి వస్తుంది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ అయితే వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సాఫ్ట్ క్లాత్ ఉంటుందండి. మీరు వాషబుల్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. శారీ లుక్ చూసుకున్నట్లయితే టూ సైడ్స్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో మీకు వీవింగ్ బూటీస్తో వీవింగ్ బార్డర్స్తో ఈ బ్యూటిఫుల్ పైతానీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనేది చూపిస్తాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ శారీ అండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. మీకు మిడిల్ పార్ట్ అంతా బుటీస్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ అయితే చేశారు. పళ్ళు కూడా గోల్డ్ కలర్ టిష్యూ పళ్ళులా ఉంటుంది. శారీ కూడా టూ సైడ్స్ కూడా మునియా బార్డర్తో డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది. మనకి పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. మీకు చూపిస్తున్న శారీ అయితే శారీ ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మిడిల్ పార్ట్ అంతా పోల్కి డాట్స్ వీవింగ్స్తో నీట్గా మనకి వీవింగ్ అయితే చేశారు. టూ సైడ్స్ బార్డర్ కూడా మనకి పట్టు స్టైల్లో బార్డర్ అయితే ఉంటుంది. ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే మనకి 2500 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్నెస్ అయితే ఉంటుందండి. ఇవన్నీ మనకి ఒక సాఫ్ట్ సిల్క్లో అయితే ఈ ప్యాటర్న్ అనేది డిజైన్ అయితే చేశారు. ఇంకా మంచి మంచి కలర్స్ అలానే ఇంకొక డిజైన్స్ కూడా వీటిలో ఉన్నాయి, చూపిస్తాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. వీడియోలో కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది, కానీ శారీ అయితే మంచి చాలా బాగుంటుంది. కలనేత కలర్ కాంబినేషన్లో మనకి శారీ వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ అండి. టూ సైడ్స్ బార్డర్ కూడా మనకి మంచి టిష్యూ స్టైల్లో, గోల్డ్ టిష్యూ స్టైల్లో బోర్డర్ అనేది చేశారు. ఇది టోటల్గా వీవింగ్ అండి. అంటే మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు టోటల్గా కట్ అయిపోయి ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇదంతా వీవింగ్ అండి, మీకు ప్రింట్ అనుకుంటారు కాబట్టి అందువలన చూపిస్తున్నాను. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే చక్కగా బోర్డర్ అయితే ఉంటుంది. ఈ శారీ కూడా లుక్ చూపిస్తాను. శారీ ఓవరాల్ లుక్ ఏ విధంగా ఉంటుంది అనేది. శారీ అయితే మనకి లైట్ వెయిట్ అయితే ఉంటుందండి. క్లాత్ కూడా మనకి సాఫ్ట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ పార్టీ వేర్కి ఎక్సలెంట్ అయితే ఉంటుంది. మీరు ఇది శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు ఇన్ కేస్ మీరు ఏదైనా క్రాప్ టాప్ కాకుండా డిజైన్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ శారీస్ అనేది బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటాయండి. మంచి లుక్తో సాఫ్ట్గా మీకు డిఫరెంట్గా ఈ మునియా బోర్డర్ శారీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా మనకి మునియా బోర్డర్ అండి. కాకపోతే మనకి మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే చెక్స్ అయితే ఇచ్చారు. అలానే వాటిలో మనకు ఒక స్మాల్ బుటీ అనేది వీవింగ్ ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా ఒక మునియా బోర్డర్ వరకే ఈ బ్యూటిఫుల్ శారీలు అయితే మనకి డిజైన్ అయితే చేశారు. పళ్ళు కూడా ఒక హాఫ్ మీటర్ పళ్ళులో మీకు గోల్డ్ కలర్ టిష్యూ మీద మొత్తం చూసుకున్నట్లయితే చక్కగా మీనాకరి వీవింగ్ అనేది హైలైట్ అవుతుందండి. టూ సైడ్స్ కూడా మునియా బోర్డర్లో మనకి డిఫరెంట్గా అయితే వీవింగ్ చేశారు. ఈ శారీలో బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనే బ్లౌజ్ అయితే వస్తుంది. ఒక మీకు లైన్స్ అయితే హ్యాండ్స్ పార్ట్కి అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా గోల్డ్ కలర్ చెక్స్లో హైలైట్ అయితే చేశారండి. శారీ అయితే చూసుకున్నట్లయితే ఓవరాల్ అంతా మనకి మిడిల్ పార్ట్ చెక్స్ అండ్ బుటీ అనేది హైలైట్ అవుతుంది శారీ అంతా. శారీ కాస్ట్ అయితే 2500 రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. టూ సైడ్స్ కూడా గోల్డ్ కలర్ మునియా బోర్డర్స్తో చాలా చక్కగా శారీ అయితే ఉంటుంది. ఇంకొక టూ కలర్ కాంబినేషన్స్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీస్లో ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే light baby pink colour combination sari colour అండి. ఈ శారీలో కూడా టూ సైడ్స్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఒక మునియా బోర్డర్ అయితే వస్తుంది. మనకి మిడిల్ పార్ట్ కలర్ అయితే చాలా బాగుందండి. చెక్స్ వచ్చేసి మీకు ఒక స్మాల్ బుట్టి రావడం వల్ల ఒక అపీరెన్స్ అనేది ఒక ట్రెడిషనల్ వేర్గా చాలా పట్టు ఫీల్ అయితే ఉంటుంది. ఇదంతా మనకి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ప్రతి శారీలో బ్లౌజెస్ అన్ని ప్లెయినే వస్తాయండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్తోనే వస్తాయి. మీరు ఏదైనా ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా ఈ బ్యూటిఫుల్ శారీకి డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ విధంగా చక్కగా ఉంటుందండి. మీకు మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ చెక్స్ అండ్ బుట్టితో ఈ బ్యూటిఫుల్ శారీ అనేది డిజైన్ అయితే చేశారు. లుక్ అయితే చాలా బాగుంటుంది. లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అనేది వస్తుంది. నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. ఈ కలర్ కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఈ శారీలో కూడా టూ సైడ్స్ చక్కగా మునియా బోర్డర్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ చెక్స్ అనేది కామన్గా అయితే వస్తుంది. ఈ శారీలో టూ సైడ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా మనకి శారీ మిడిల్ పార్ట్ కలర్ అనేది ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందో. చాలా డిఫరెంట్గా పార్టీ వేర్కి మంచి లుక్ ఉండే శారీస్ అండి ఇవన్నీ. ఫెస్టివల్ కానీ మీకు మ్యారేజెస్ కానీ చాలా బాగుంటాయి. మీకు ఈ చూపించిన శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.